ఒక అనామకుడు ప్రపంచం తిరగడమైంది ఇప్పటికి ఒళ్ళంత గగురుపాటు భయం పుడుతుంటుంది అన్నిటికంటే చిన్న వస్తువు చెప్పాలనో లేదో నాకు తెలియదు వర్షాలు ఎంత బీపత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా నిన్న స్లాప్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి కారుమేబం స్లాప్ ఆగేటట్టున్నది సార్ నేను మీ దర్శనములో నేనేమడగలేదు ఒక్కరోజు వర్షాన్ని పడనుండకుండా అంటే ఒక్క చుక్క కూడా వర్షం పడలే మొన్న ఏం ఏమి చెప్తారు అనుకోసం అంతరికంటే ఆయన కోసం శ్రీరామ్కు తెలుస్తుంది శ్రీ మన శ్రీనివాసరాజుకు తెలుస్తుంది అక్కడ మృత్యుకూర నుంచి బయటపడ్డ ఆ రామకృష్ణానందకు తెలుస్తుంది ఇక్కడ ఆసీనులైన చాలా మందికి తెలుస్తుంది మీకు జనబలం చాలా ఉన్నది తెలంగాణ బలం ఇంకా పారంగున్నది లేదు ఐదేళ్లే కాదు